చక్రితో వాళ్ళ అన్నయ్య మాధవ ఇలా అంటూ ఉంటాడు, రే ఇప్పుడు మనం ఈ జనాల మధ్య తల ఎత్తుకొని ఉండాలి అంటే ఇప్పుడు నువ్వు ఆ అమ్మాయిని స్టేజ్ మీదకి తీసుకురావాల్సిందే. ఆ అమ్మాయిని స్టేజ్ మీదకి తీసుకొని రాకపోతే అక్కడ మన పరువంతా పోతుంది. మీరు ఒక్క అరగంట ఆ స్టేజ్ మీద కూర్చుంటే చాలురా, మిగతాదంతా నేను చూసుకుంటాను. నువ్వు ఏదో ఒకటి చేసి ఆ అమ్మాయిని ఒప్పించి ఆ స్టేజ్ మీదకి తీసుకురారా, దయచేసి నా మాటను కాదనొద్దు. నువ్వు ఈ ఒక్క పని చేస్తే చాలు, మన పరువు ప్రతిష్టలు నిలబడతాయి. లేదంటే ఇప్పటికే మనల్ని అందరూ కాళ్ళ కింద తొక్కలా చూస్తు చెప్పులా చూస్తున్నారు. ఇప్పుడు కానీ నువ్వు ఆ అమ్మాయిని తీసుకురాకపోతే ఇంకా హీనంగా చూస్తారా, దయచేసి నా మాట కాదనొద్దు అని చెప్పి మాధవ చక్రిని బ్రతిమలాడతాడు. దాంతో అక్కడ ఉన్న రిసెప్షన్ దగ్గర చుట్టాలు బంధువులు అందరూ వస్తారు. ఇక చక్రి వాళ్ళ మేనత్త కూడా వచ్చి అక్కడ కూర్చుంటుంది. ఇక అందరూ కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న చక్రి అయితే వెంటనే మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి, దయచేసి నేను చెప్పేది అర్థం చేసుకోండి, మీరు ఇప్పుడు ఒక్క అరగంట నాతో పాటు అక్కడ కూర్చుంటే చాలు, ఇంకేమీ చేయవద్దు అని చెప్పి అక్కడ ఉన్న చక్రి మహాని బ్రతిమలాడతాడు. దాంతో మహాలక్ష్మి అయితే, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు, మీరు నన్ను భార్యగా అంగీకరిస్తున్నారా? అలా అని ఈ ప్రపంచం మొత్తం నమ్ముతుంది. ఈ ప్రపంచం మొత్తం నమ్ముతుంది అంటే నేను అస్సలు ఊరుకునే ప్రసక్తే లేదు. నేను అసలు అక్కడికి రాను, రాను కాక రాను, అక్కడికి వచ్చే ప్రసక్తే లేదు అని చెప్పి అక్కడ ఉన్న మహాలక్ష్మి చక్రితో వాదించి అక్కడే అలా కూర్చొని ఉండిపోతుంది.